ఇక్కడ న్యూస్ పేపర్లో అయితే ఒక ఆర్టికల్ వచ్చింది చూడండి. ఇది ఆర్టికల్ అనేది చాలా, ఇక్కడ చూడండి, ఇక నో ఆప్షన్ అని చెప్పి డిఎస్సి ఇక నో ఆప్షన్ అని. ఈ ఆప్షన్ అనేది ఎడిట్ ఆప్షన్ అనమాట. చాలామంది పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టేటప్పుడు చాలా తప్పులు జరిగాయి. ఆ తప్పులనే ఏ విధంగా జరిగినాయంటే, ఒకటి వాళ్ళకి అవగాహన లేక ఏ పోస్ట్ ప్రిఫర్ చేసుకోవాలని తెలియక కొంతమంది తప్పు చేస్తే, ఇంకొంతమంది సరేలే ఎలాగైనా నెక్స్ట్ ఎడిట్ ఆప్షన్ వస్తుంది కదా అప్పుడు మనం సెట్ చేసుకుందాంలే అన్న ఒక ఒక ఫాల్స్ అజంప్షన్ తోటి ఆల్రెడీ చాలామంది తప్పులు చేశారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి డిఎస్సి ఇక నో ఆప్షన్ అని చెప్పేసి ముందే వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ఇంకోసారి ఎడిట్ ఆప్షన్ ఇస్తారు అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు దాని గురించి సంబంధించి సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. సో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా, మీకంటూ ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఏదైతే ఇప్పుడు ఈ ఆర్టికల్ ఉందో వాళ్ళు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ ఆర్టికల్ అయితే మెయిన్గా మన కోసం చేసినట్టే ఉంది. ఒకసారి చూడండి, సాక్షి అమరావతిలో డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అత్యుత్తమ మార్కులు సాధించిన వారు సాధించిన వారి ఆనందాన్ని కూటమి సర్కార్ తెచ్చిన ముందస్తు ఆప్షన్ నిబంధన ఆవిరి చేస్తుంది. ఇంత ముందుకి మనం అప్లై చేసేటప్పుడు మనకు స్పష్టంగా చెప్పారు నో ఎడిట్ ఆప్షన్ అని చెప్పేసి. దా అది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుందో ఇప్పుడు చూడండి. పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యత ఎంపిక చేసుకోవాలని చెప్పి చెప్పడంతో అధికారులు ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటించడంతో మెరిట్ మెరిట్ అభ్యర్థులకు శాపంగా మారింది. సో ఏదైతే ముందే మనకు ముందే చెప్పారో దానివల్ల ఎవరైతే ఇప్పుడు మెరిట్ సాధించారో ఈ నోటిఫికేషన్లో వాళ్ళకనేది చాలా నష్టం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి పాయింట్ వాళ్ళు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను చదువుకుంటూ వెళ్తాను, కొంచెం స్లోగా అర్థం చేసుకోండి. పరీక్ష పాస్ అయిన మెరిట్ లిస్ట్లో ఉండి రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ముందుగానే ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ డైరెక్ట్ అనేది డైరెక్ట్ వాళ్ళే ఎంపిక అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఒకటి లేదా రెండు మూడు ఉద్యోగాలు ఎవరైతే సాధించారో ఆ ఆ ఎంపికైన అభ్యర్థులు వాళ్ళకి ఇంకా నో ఆప్షన్, ఎలాంటి ఆప్షన్ లేదు. వాళ్ళు డైరెక్ట్గా ఏది తీసుకుంటున్నారు ఇక్కడ చూడండి, సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగానికి వెళ్ళాల్సి వెళ్ళాల్సి ఉంది. సో అది మాత్రమే తీసుకోవాల్సి ఉంది అనమాట. సో ఇలా రాష్ట్రంలో పదివేల మందికి పైగా రెండు నుంచి నాలుగు ఉద్యోగాలు సాధించిన ప్రాధాన్యత క్రమంలో మొదట ఇచ్చిన ఎస్జిటి పోస్టులకే పరిమితి. సో దీనివల్ల ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒకటి రెండు లేదా మూడు పైగా ఉద్యోగాలు సాధించారంటే ఇగో అక్కడ చూడండి, నేను ఇంతకుముందు కూడా మీకు వీడియోలో స్పష్టంగా చెప్పాను. ఏంటి అంటే ఒక్క మెంబర్ వచ్చేసి టూ are three పోస్టులకు అనేది ఎలిజిబుల్ అయ్యారు. దానివల్ల ఎస్ఐకి ఎవరైతే ఉన్నారో వెనకాల ఉన్న అభ్యర్థులకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి నేను వీడియోలో చెప్పాను. దానికి ఇక్కడ చూడండి, కర్నూలు జిల్లాలో చెందిన ఎం నాగజ్యోతికి డిఈడి, బీఎస్సీ మరియు బీఈడి అర్హత ఉండడంతో డిఎస్సిలో ఎస్జిటితో పాటు school assistant maths, T G T maths పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. డిఎస్సిలో ఆమె ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పోస్టుకు ఎంపికయ్యారు. కానీ పరీక్షకు ముందే తొలి ప్రాధాన్యత ఎస్జిటికి ఇవ్వడంతో ఆమె ఉన్నత స్కూల్ అసిస్టెంట్ పోస్టును కోల్పోవాల్సి వస్తుంది. చూడండి, మనం ఏదైతే మనం అప్లై చేసినప్పుడు మనకి ఈ జాబ్ వస్తుందా ఈ జాబ్ వస్తుందా అని అని అసలు మనం ఎక్స్పెక్ట్ చేయము. సరే తర్వాత ఎట్లయినా ఎడిట్ ఆప్షన్ ఇస్తారు అని చెప్పేసి పెట్టేసుకున్నారు. ఇప్పుడు ఆమె రెండు పోస్టులు కొట్టింది. సో ఇప్పుడు ఎస్ఏలో ఏంటి అంటే ఎస్ఏకి ఏదైతే నేను నిన్న డైరెక్ట్ మీకు ఒక వీడియో చేశాను, ఆ వీడియోలో ఏమి ఏం స్పష్టం చేశానంటే ఎస్ఏకి, ఎస్జిటికి, టీజీటీకి, పీజీటీకి ఎందుకు తీసుకోవాల్సిన కల కారణాలు ఏంటి, తీసుకోకపోతే వచ్చే నష్టాలు ఏంటిదని క్లియర్గా ఒక వీడియో చేశాను, చూడండి. కేవలం మళ్ళీ అందులో నెట్ శాలరీ ఎట్లుంటుంది, గ్రోత్ ఎట్లుంటుంది, తర్వాత వచ్చేసి మీకు ఫ్యూచర్లో ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఇన్ డీటెయిల్గా ఒక నిన్నే ఒక వీడియో చేశాను, చూడండి. ఇగో ఇంకోటి, కర్నూలు పట్టణానికి చెందిన కురువ నటరాజ్ డిఏడి బీఏడి చేశారు. ప్రస్తుతం డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు ఎస్జిటి పోస్టులకు ఎంపికయ్యారు. ఆయన కూడా మెరిట్ లిస్టులో ఉన్నప్పటికీ పోస్టుల ప్రాధాన్యతలో మొదటి ఎస్జిటి ఎస్జిటి ఇవ్వడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ చిత్తూరు జిల్లాకు చెందిన పి అన్విత డిఎడ్ మరియు బీఎస్సీ బీఈడి పూర్తి చేశారు. ఆమె డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో జిల్లా స్థాయిలో ఎనభై తొమ్మిదవ ర్యాంక్, స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో పదవ ర్యాంక్ పొందారు. కానీ పోస్టుల ప్రయారిటీ మొదటి ఎస్జిటి ఆప్షన్ ఇవ్వడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ని కోల్పోతున్నారు. సో వీళ్ళందరూ కూడా జాబ్ సంపాదించారు, ఒకటి కంటే ఎక్కువ దాంట్లో సంపాదించారు. అయినా కూడా ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వకపోవడంతో లో గ్రేడ్ అంటే తక్కువ స్థాయి ఉద్యోగానికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళ అర్హతకు తగ్గిన ఉద్యోగానికంటే తక్కువ స్థాయి ఉద్యోగానికి వెళ్తుంది. ఎందుకు ఎగ్జామ్ జరగక ముందుకు మనకి ఏదైనా సరే ఉద్యోగం వస్తే సరిపోతుంది అని, కానీ వాళ్ళ అర్హతకు తగ్గట్టుగా రెండు మూడు ఉద్యోగాలు సాధించి అందులో మెయిన్ది చూసుకొని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటారు. కానీ ఇప్పుడు ఆప్షన్ లేకుండా పోయింది. ఇక్కడ చూడండి, చేజారిపోతున్న ఉన్నత అవకాశం, ఇది అసలైన రీజన్. ఎన్నడూ లేని విధంగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషన్లో మాత్రమే అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే దశలోనే పోస్టుల ప్రాధాన్యత క్రమం కూడా తెలియజేసి తెలియజేయాలని నిబంధన పెట్టారు. అభ్యర్థులు ఎన్ని పోస్టులకు ఎంపికైనా మొదటి ప్రాధాన్యతగా స్కూల్ అసిస్టెంట్ ముందు స్కూల్ అసిస్టెంట్ మొదట ప్రాధాన్యతగా పేర్కొన్న ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. మిగిలిన పోస్టులకు బ్లాక్ అవుతాయని అధికారులు ప్రకటించారు. డి ఎడిట్ ఎడిట్ అవకాశానికి అవకాశం ఇవ్వలేదని విద్యాశాఖ తెలియక పోస్టుల ప్రాధాన్యత క్రమం తప్పగా తప్పుగా ఇచ్చామని, ఎడిట్ అవకాశాన్ని కల్పించమని పరీక్షకు ముందే డిఎస్సి నిర్వాహక అధికారులను కలిసి విజ్ఞప్తి చేసిన పరిగణ పరిగణలోకి తీసుకోలేదని అభ్యం అభ్యర్థులు వాపోతున్నారు. పోస్టుల ప్రాధాన్యత ఎడిట్ అవకాశం ముందుకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మొత్తానికి ఇక్కడ కరెక్ట్గా కనిపించట్లేదు. సో మొత్తం ఏదైతే మనకు పరీక్ష ఏదైతే జరిగి రిజల్ట్ రాకక ముందుకే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులందరూ వెళ్ళి సం సంబంధిత అధికారులతోటి మొరబెట్టుకున్నారు, ఎలాగైనా సరే ఎడిట్ ఆప్షన్ అనేది రిజల్ట్స్ తర్వాత ఇవ్వమని చెప్పేసి. కానీ అప్పుడే విద్యాశాఖ తేల్చి చెప్పేశారు. ఎడిట్ ఆప్షన్ అనేది ఇక ఉండదు, ఏదైతే ఫస్ట్ ఇస్తున్నామో అదే ఫైనల్ అని చెప్పేసి. ఇక్కడ చూడండి, స్కూల్ అసిస్టెంట్ టీజీటీ పోస్టులు వచ్చే అవకాశాలు ఉన్న ప్రభుత్వం పెట్టిన దరఖాస్తు ఆప్షన్ నిబంధన వల్ల ఎస్జిటిలో చేరిన వారు తీవ్రంగా నష్టపోతారు. ఎస్జిటి పోస్టుల్లో చేరిన వారు పది నుంచి పదిహేను సంవత్సరాలు సర్వీస్ పూర్తి అయినా స్కూల్ అసిస్టెంట్గా పదోన్నత వస్తుందో లేదో అన్న గ్యారంటీ లేదు. సో ఎస్జిటిగా ఒకవేళ వీళ్ళు వాళ్ళకి ఎస్ఏ వచ్చింది, ఎస్జిటి వచ్చింది, సో వాళ్ళు ఇప్పుడు ఎస్జిటి పోవాల్సి వస్తుంది. ఒకవేళ ఎస్జిటిలో వాళ్ళు పది నుంచి పదిహేను సంవత్సరాలు వాళ్ళు సర్వీస్ చేసినప్పటికీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అనేది వస్తుందా లేదా అనేది డౌటే అప్పటికి కూడా. అదే టీజీటీ పోస్టులో చేరితే ఐదేళ్లలో పీజీటీ, మరో మరో పదేళ్లలో ప్రిన్సిపల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది చూడండి, టీజీటీలో పోస్టుల్లో చేరితే ఐదేళ్ళు పీజీటీ, మరో పదేళ్లలో ప్రిన్సిపల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్ర ప్రభుత్వం పెట్టిన ఒక్క నిబంధనలతో ఇప్పుడు మెరిట్లో ముందున్న దాదాపు పదివేల మంది అభ్యర్థుల జీవితం కుమిలిపోయే పరిస్థితి ఏర్పడింది. సో ప్రతి ఒక్కరం కాల్ లెటర్ రావాలి, కాల్ లెటర్ కావాలని కాల్ కాల్ లెటర్ కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ఈ ఎడిట్ ఆప్షన్ వల్ల ఎంతమంది నష్టపోతున్నారు అనేది తెలియడం లేదు. సో ఎవరైతే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, డిఎస్సి కన్వీనర్ కానీ సంబంధిత మంత్రి గారు కానీ, సో దీనికి రెస్పాండ్ అయ్యి మీరు చేసే పోస్టులు కానీ ట్వీట్లు కానీ ఏవైతే ఉంటాయో మీకు సంబంధిత సోషల్ మీడియాని వాడుకొని మీ మీ అభ్యంతరాలను వ్యక్తం చేసినట్టయితే ఏమన్నా ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. సో దీని గురించి ఒకసారి ఆలోచించండి. ఎవరైతే అభ్యర్థులు కష్టపడి టైం కొట్టి జాబ్ వచ్చే సిచ్యువేషన్లో ఉన్నారో సో వాళ్ళకి చాలా మెయిన్ అనమాట. ఎందుకంటే అర్హతకు తగ్గ జాబ్లోకి వెళ్ళకపోతే వాళ్ళ జీవితాంతం ఇక్కడ చెప్పినట్టుగా బాధపడాల్సి వస్తుంది. సో ఒకసారి అయితే ఆలోచించండి. మీ మనం ఆలోచించడానికి ఏమీ లేదు. ప్రభుత్వం ఏ ఆప్షన్ తీసుకుంటుందో అనేది ప్రభుత్వం ప్రభుత్వానికి అయితే మనమైతే మన మొరం పెట్టుకోవడం ఓన్లీ మనం అంటే మనకున్న అబ్జెక్షన్స్ ఏంటివి అని తెలియపరచడం మాత్రం మన కర్తవ్యం కాబట్టి. సో రిజల్ట్ ఎక్కడైనా రెస్పాండ్ అవుతారా లేదా అనేది పక్కకు పెడదాం. ముందు మనం చేసే కంప్లైంట్ మాత్రం మనం కంప్లైంట్స్ చేద్దాం, మన అబ్జెక్షన్స్ అనేవి మనం తెలియపరచుదాం.